బద్వేల్ ప్రజలందరికీ ఎంతో కృతజ్ఞతలు. మొట్టమొదటిగా గత నెల రోజుల నుంచి భారతదేశంలో వేదాల కాలం నుంచి యోగా ఆసనాలని మన దేశమంతా, భారతదేశం ప్రపంచానికంతా చూపించిన ఘనత భారతదేశం అని మనందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచమంతా దీన్ని పరిచయం చేసి ఈరోజు యోగా దినమని ఐక్యరాజ్య సమితిలో పెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారు. గత నెల రోజులుగా 21 రోజు జూన్ యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గత నెల రోజులుగా రాష్ట్ర నలుమూలల అన్ని ప్రాంతాల్లో మనం యోగా అనేది ఒక ప్రజలందరికీ చైతన్యపరిచే విధానంగా మనందరం తీర్చిదిద్దేదానికి మనం అందరం ముందుకు తీసుకొని వస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం యోగా అనేది కేవలం మనమందరము ఒక ఆరోగ్యానికే కాదు, మనస్సు కానీ లేకపోతే శరీరం భారం కానీ ఒక తాటికి తీసుకొని వచ్చే విధానానికే మెడిటేషన్ కానీ యోగా కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందనేసి మనం దీన్ని అందరము ఆచరించుకోవాలనేది, మనందరం జీవిత భాగంలో ఒకటి చేయాలనే దానికి ఇదంతా మనం అందరం తీసుకొని వస్తున్నాం. ఈరోజు ఇది పల్లెల్లో కానీ మన బద్వేల్ ప్రాంతంలో కానీ అంతా విశ్వవ్యాప్తంగా అంతా అన్ని దేశాలు 190 దేశాలు దీన్ని ఆచరించినప్పుడు మనందరం కూడా మన జీవితంలో ఇది ఒక విధానంగా తీసుకోవాలి. ఈ ఆసనాలన్నీ మీరందరూ ఇప్పుడు చూస్తే చాలా సులువైనటివి. బరువులు మోయన అవసరం లేదు, పరిగెత్తన అవసరం లేదు. మనందరం చిన్న చిన్న ఆసనాలు చేస్తే మన ధ్యానం కానీ లేకపోతే మనకున్న విధానాలు కానీ మనకున్న ఏవైనా మనకు మనశ్శాంతి కలిగిస్తుంది. ఈ విధానాన్ని మనందరం ఆచరించాలని నేను పిలుపు ఇస్తున్నాను. దీనికి మీ అందరికీ గత ఇన్ని రోజులుగా మాస్టర్లు వీళ్ళందరూ యోగాసనాలు కానీ ఇవన్నీ ఏ విధంగా చేయాలనే విధానాలు మనం చూస్తూనే ఉన్నాం. మనమందరం ఒక గ్రంథంలాగా పటాంజలి గురువు కూడా యోగాభ్యాసాలన్నీ రిలీజ్ చేసినారు. వీటన్నిటి యూట్యూబ్లో కానీ ఇక్కడ ఉన్న యంగ్స్టర్స్ యువతలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఏ వయసులుగా ఉన్న వాళ్ళు కానీ వర్గాలు కానీ అందరూ చేసే విధానంగా యోగాసనాలు సులువైనటివి. ఈరోజు నేను ఒకటే చెప్తాను, ఇన్ని రోజులుగా కష్టపడి ఈ సభా ప్రాంగణాన్ని మనందరికీ ఏర్పాటు చేసిన రెవెన్యూ సిబ్బంది అధికారులు కానీ, లేదంటే మున్సిపల్ సిబ్బంది కానీ, పోలీస్ శాఖ కానీ, లేదంటే ఇక్కడ ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ యంత్రాంగం, వాలంటీర్స్ అందరికీ పేరు పేరుగా కృతజ్ఞతలని మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే మీ అందరికీ ఈ యోగాసనాల నుంచి ఏదో ఒకటి ఇంటికి తీసుకెళ్లాలా. ఇది కేవలం ఈ రోజు మాత్రమే కాదు, ఇది వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం మనం కోరుకుంటున్నాను. ఈ యోగాసనాలు అందరూ దీని నుంచి ఏదో ఒకటి మనం నేర్చుకొని మనందరం ఈ విధానాల్ని మన జీవితంలో అంతర్భాగంగా అందరం చేసుకుంటా ఇక్కడ కష్టపడి నేర్పించే మాస్టర్లందరికీ కృతజ్ఞతలు. కొంచెం ఓపిగ్గా ఇక్కడున్న యువతులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరూ దీన్ని చేయలేకపోయినా ఒక ప్రయత్నం చేయండి. దీన్ని ఈ ప్రయత్నాన్ని ఎన్నో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఈ రోజు నుంచి పాత్రికేయ మిత్రులు వీళ్ళందరినీ కోరుతున్నా, జనాల్ని చైతన్యపరచండి. ఈ విధానాల్ది ఇది మన అందరిది, ఎక్కడో వేదాల్లో నేర్చుకున్నాం, చరిత్ర ఉంది దేశానికి, భారతదేశానికి అనే విధానం మనం ప్రపంచానికి చాటి చెప్పే రోజు కాబట్టి ఈ రోజు చరిత్ర సృష్టించేదానికి ఆంధ్రప్రదేశ్ ముందుకుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనికి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరికీ పేరు పేరుగా కృతజ్ఞతలను తెలియజేసి ధన్యవాదాలను తెలియజేస్తున్నా.